హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనైన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
చూస్తున్నారు కదండి, యాక్చువల్గా ఏంటంటే మంచి manufacturing unit wholesale saree petticoats అయితే షేర్ చేస్తున్నాను. గుంటూరు మన Gandhinagar 6th line అండి, LR colony అనమాట. ఇట్లా మనకి హౌస్లో చక్కగా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంటారు. ఇక్కడ కూడా మీరు చూసుకోవచ్చు. అండ్ ఫుల్ డీటెయిల్స్ అది కూడా నేను మీకు వీడియో అయితే షేర్ చేస్తాను, స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూస్తాను. హాయ్, welcome back to channel. So చూస్తున్నారా, మంచి మంచి nities collection భలే ఉన్నాయండి. Pure cotton square neck. So ఇది వచ్చేసరికి అంటే ప్రైజులు కూడా నేను చెప్పేస్తాను. నైటీ కలెక్షన్ ఎంతకి ఇస్తున్నారో తెలుసా? 115 రూపాయలు అండి. మీరు విన్నది నిజమే, ఓన్లీ 115 రూపీస్ మాత్రమే. సో 115 ఉంటుంది, 175 ఉంటుంది, 135 అనమాట. డిపెండ్స్ ఆన్ అంటే మనకి కటింగ్ మోడల్ బట్టి మీకు సైజెస్ అయితే ఉంటుంది. ఇవన్నీ వచ్చేసరికి నైటీస్ అనమాట. మీకు బెయిల్ టు బెయిల్ కావాలంటే తీసుకెళ్ళి మీరు రీసేల్ చేసుకోవచ్చు. ఇవి మాత్రమే కాదు, వీళ్ళ దగ్గర వచ్చేసరికి మనకి మంచిగా సారీ పెట్టికోట్స్ అయితే బెస్ట్ అండి. So best option, first option అయితే నేను ప్రిఫర్ చేసేది సారీ పెట్టికోట్స్. మీరు కుడతాను అన్నా కూడా వీళ్ళు ఏంటంటే ఎంప్లాయ్మెంట్ పర్పస్లోని వీళ్ళే తాన్స్ ఇస్తారు. ఎలా అన్నది కూడా నేను మీకు చూపిస్తాను. ఇదిగో చూడండి, ఇట్లా అన్నమాట. సో ఇలా థాన్ టు థాన్ ఉంటుంది. ఈ తాన్ ప్రొవైడ్ చేస్తారు, దీంతో పాటు థ్రెడ్స్ ఇస్తారు. సో సైజ్ అనేది వాళ్ళు మెన్షన్ చేస్తే నీట్ స్టిచ్చింగ్ కూడా వేసేసి మీరు హ్యాపీగా స్టిచ్ చేసి ఇవ్వచ్చు. అండ్ ప్రైస్ అయితే చాలా చాలా తక్కువ ప్రైస్లో అయితే ఉందండి. ఈవెన్ మనకి ఇక్కడ గుంటూరులో షాప్స్లో అమ్మే వాళ్ళు కూడా వీళ్ళ దగ్గరే తీసుకెళ్తారు. సో మీకు కావాలి అంటే క్లియర్గా ఇక్కడ రండి, ప్రైజెస్ వేరియేషన్ చూసుకొని మీకు నచ్చినవన్నీ హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ కలర్స్ విషయానికి వస్తే మీకు ఓవరాల్గా 110 కలర్స్ అన్నమాట. ఇగో బండిల్స్ ఉన్నాయి ఇక్కడ చూడొచ్చు, మన బండిల్స్ అయితే పట్టుకోలేము, చాలా చాలా ఉన్నాయండి. ఇగో సో మంచి డార్క్ లైట్ కలర్స్ చాలా కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. అట్లాగే నెక్స్ట్ ఫాల్స్ అండి. ఫాల్స్ సారీకి కూడా మీకు వీళ్ళే కట్ చేసి ఇలా ఇచ్చేస్తారు. ఇలా కూడా ఉంది, మిషనరీ ఉంది, మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, డైరెక్ట్ సేల్స్ ఇస్తారు, హోల్సేల్ పర్పస్ ఇస్తారు, ఎంప్లాయ్మెంట్ ఓరియంటెడ్ ఉంది. ఒకటి కాదు, మంచిగా అయితే సపోర్ట్ చేస్తున్నారు. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం, స్కిప్ అవుట్ చేయకుండా చూసేసండి.
సబ్స్క్రైబర్స్ కోసం ఈరోజు చాలా చాలా మంచి కలెక్షన్ అయితే షేర్ చేసేస్తున్నాను అండి. అది కూడా ఓన్లీ ఫర్ మనకి చక్కగా సారీ పెట్టికోట్స్, ఫాల్స్, టైలర్స్కి, రీసేల్ చేసుకునే వాళ్ళకి అందరికీ అందుబాటు ధరలో మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్తో విత్ లాట్స్ ఆఫ్ కలర్స్. చూడండి అసలు ఎన్ని షేడ్స్ అయితే ఉన్నాయి, ఆల్మోస్ట్ అన్ని కలర్స్ అయితే ఉన్నాయి మనకి. ఎక్దమ్ మొత్తం ఎన్ని వస్తున్నాయి ఇవి షేడ్స్ ఓవరాల్గా?
ఇవి మనకి డార్క్ లో అయితే 110 దాకా అవైలబుల్ ఉంటాయి మేడం. మిగతా అన్ని లైట్. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అవైలబిలిటీ ఉంటే మొత్తం.
ఓకే.
మీకు డార్క్ కావాలంటే డార్క్ తీసుకోవచ్చు, మీకు లైట్ కావాలంటే లైట్ ఆర్డర్ చేసుకోవచ్చు. మనకి అన్ని కలర్స్ అనేది అవైలబుల్ ఉంటాయి madam మొత్తం.
Okay, so super. Price ఎలా స్టార్ట్ అవుతుంది ఇక్కడ నార్మల్గా? ఇప్పుడు ఫాల్స్ అంటే ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతాయి మనకి జనరల్గా?
మనకి ఫాల్స్ వచ్చేసి స్టార్టింగ్ ప్రైస్ 8 రూపీస్ పడిద్ది మేడం.
ఆహా!
మనకి లైనింగ్ అయితే మీటర్ వచ్చి స్టార్టింగ్ 27 రూపాయలది ఉంది, 30 రూపాయలది ఉంది మేడం. 27 రూపాయలది వచ్చేసి విమల్ అంటారు మేడం.
ఓకే.
మన 30 రూపాయలది వచ్చేసి కోహినూర్ అంటున్నాం మేడం. మనకి పెట్టికోట్స్ అయితే మనకి 75 starting price madam.
ఓకే.
75, 85, 90, 105 madam starting price.
Okay. So ఇలా మనకి చాలా చాలా అయితే ఉన్నాయండి. అంటే మీకు ఏదో ఫోటో చూపించేసాను కలర్స్ అంతే అనుకుంటున్నారు. మీకు ఇక్కడ చూడండి, డైరెక్ట్ విజిట్ చేస్తే ఇదిగో అసలు ఎన్ని షేడ్స్ ఉన్నాయి చూస్తున్నారు. లైట్ అండ్ డార్క్ బేస్లో కూడా మనకి చాలా కలర్స్ అయితే ఉన్నాయి. Even sizes with fine quality బట్టి కూడా మీకు ఇక్కడ ప్రైజెస్ అనేది అయితే, అంటే డిపెండ్స్ ఆన్ సైజ్ బట్టి మనకి ప్రైజెస్ అనేది అయితే చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. అలాగే ఇంకా సారీ పెట్టికోట్సే కాదు, ఇక్కడ చూడండి లైనింగ్స్ అనమాట. సో లైనింగ్స్ కూడా మనకి 30 రూపీస్ ఉంది, 27 రూపీస్ ఉన్నాయి. అంటే డిపెండ్స్ ఆన్ క్వాలిటీ ఏదైనా అంతే కదండి. దట్టు మార్కెట్తో కంపేర్ చేసుకుంటే వీళ్ళ దగ్గర ఇంకా తక్కువ మార్జిన్ అనమాట. చక్కగా లెస్ మార్జిన్తో అందరికీ కూడా మంచి ప్రాఫిటబుల్గా మనం షేర్ చేయాలి అని ఒక మెయిన్ ఐడియాలజీతోని ఇక్కడ నుంచి వీడియో అయితే నేను షేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఓన్లీ సారీ పెట్టికోట్స్ అయినా అని అనుకున్న వీడియో తీసే ముందు, కానీ వీడియో తీస్తున్న కొద్దీ ఇక్కడ కలెక్షన్ షేడ్స్ అయితే సో అసలు చాలా చాలా అన్నమాట. ఇప్పుడు మీరు బిజినెస్ స్టార్ట్ చేస్తారనుకోండి, వీళ్ళకి ఫోన్ చేసేయండి, ఎందుకంటే బయట స్టిచ్చింగ్ ఇచ్చేది లేదు. మీకు ఆల్రెడీ నేను ఆ మిషన్ కూడా నేను మీకు అయితే చూపిస్తానండి అట్ లాస్ట్ వీడియోలో. చక్కగా వీళ్ళే మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట. ఇప్పుడు ఫైన్ క్వాలిటీ ఉన్నది కదా, ఈ ప్రోడక్ట్స్ తీసుకొని, అంటే ఫ్యాబ్రిక్ ఏంటంటే మనకి పాప్లైన్తోని మంచిగా Pure పాప్లైన్తో అయితే ఇచ్చేస్తున్నారు అనమాట.
Popeline madam, pure popeline.
అట్లా కట్ చేయించేసి మీకు అయితే స్టిచ్ చేయించి ఇచ్చేస్తారు. ఇలాగ కలర్స్ ఉన్నాయి చూడండి, తాన్స్ తాన్స్.
ఇవన్నీ తాన్స్ మేడం. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ కుట్టించి మనం డైరెక్ట్ తాన్లు వేస్తాం. మన దగ్గర మిక్సింగ్ అనేది ఉండదు మేడం.
ఓకే.
ప్యూర్ పాప్లైన్ అది మేమైతే గ్యారంటీ కూడా ఇస్తాం మేడం. క్వాలిటీ అనేది అసలు రంగు పోదు, చాలా బాగుంటుంది మేడం. మనకి స్టాండర్డ్, ఏకదమ్ స్టాండర్డ్ క్వాలిటీ ఉంటుంది మేడం.
అంటే స్టాండర్డ్ క్వాలిటీ ఉంటుంది అనమాట.
రేట్ ని బట్టి క్వాలిటీ చేంజ్ అవుతుంది కానీ అలా అని రేట్ తక్కువ ఉంటే క్వాలిటీ బాగుందంటే ఏముండదు మేడం.
ఓకే.
క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మీకు తాను కావాలంటే తాను కూడా ఇస్తాం మేడం. లేదు మీకు లంగానే కావాలంటే మీ ఆర్డర్ ఇస్తే మేము కుట్టించి మీకు ఇస్తాం. లేదు మీరు సింగిల్ పీస్ అంటే సింగిల్ పీస్ కూడా ఇస్తాం.
అయ్యే బాబాయ్, అసలు చూడండి నిజంగా అమ్ముకునే వాళ్ళకి వీళ్ళు సప్లై చేస్తున్నారు అసలు. అంటే మనమైతే ఫస్ట్ టైం, కానీ వీళ్ళు ఆల్రెడీ చాలా ప్రీవియస్ ఒక అంటే లాంగ్ బ్యాక్గ్రౌండ్ నుంచే బిజినెస్ అయితే చేస్తున్నారు. మనం ఏంటంటే సరే ఇప్పుడు సారీస్ అవి కూడా ప్రమోట్ చేస్తున్నాము, దాంతోపాటే సారీ పెట్టికోట్స్ హోల్సేల్ కూడా చాలామంది అడుగుతున్నారండి. తక్కువ బడ్జెట్లో మేము కూడా బిజినెస్ చేస్తామండి, సో మాకు కూడా సపోర్ట్ చేయండి అని. సో ఆ ఐడియాతోనే మనం ఏంటంటే ఈరోజు Sheikh Textiles నుంచి అయితే మనం వీడియో అయితే చేసేస్తున్నాం. Only for saree petticoats and అట్లాగే నైటీస్ ఉంటుంది, లైనింగ్స్ ఉంటాయి. ఈ విధంగా falls collection కూడా అయితే ఉంటుంది. చాలా అయితే బాగున్నాయి. That 8 rupees నుంచి కలెక్షన్ అయితే స్టార్ట్ అవుతుంది. సో చాలా చాలా బాగుంది. నైటీస్ కూడా అయితే మీరు వీడియో చూడండి, 115 రూపాయల నుంచే కలెక్షన్ అయితే స్టార్ట్ అయింది. ఈవెన్ నైటీస్ కూడా సింపుల్లీ సూపర్ అని అయితే చెప్తాను. ఇంకెందుకు లేట్, కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోతాం.
నా పేరు షేక్ సాదిక్, మీరు చూస్తున్నారు sheik Textiles యొక్క వారి వీడియో. మనది సొంత తయారీదారులు ప్లస్ డిస్ట్రిబ్యూటర్స్ అండి. మనమే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేయించి డిస్ట్రిబ్యూషన్ చేస్తాం. యూనిట్ డైరెక్ట్ యూనిట్ మందే అండి. మన దగ్గర ఫాల్స్, లైనింగ్లు, లంగాలు, నైటీలు, అన్ని థ్రెడ్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. ఒకసారి మీకు చూపిస్తాను రేట్లు. ఇది వచ్చేసి పాప్లైన్ అండి. ఇది వచ్చేసి మన స్టార్టింగ్ ప్రైజే 75 రూపీస్ పడిద్ది. క్వాలిటీ కూడా సూపర్గా ఉండిద్దండి. ఇది బయట మీరు తీసుకునే దానికన్నా మా దగ్గర తీసుకునే దానికన్నా చాలా వేరియేషన్స్ ఉండిద్ది. క్వాలిటీ మాత్రం సూపర్ ఉండిద్ది మేడం. ఇది మా అడ్రస్ వచ్చేసి Gandhinagar 6th line, LR colony, Sangadigunta, Guntur అండి.
అంటే మనకి ఇది ఎగ్జాక్ట్గా
ఓకే. మీ దగ్గర ఏమేమి ఉంటాయండి?
మా దగ్గర ఫాల్స్, లైనింగ్లు, లంగాలు, థ్రెడ్స్, నైటీస్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి మేడం. ఈ ఫాల్ మేడం, ఇది ఫాల్ వచ్చేసి మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ 8 రూపీస్ నుంచి పడిద్ది మేడం. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది మేడం. ఇది వచ్చేసి మన దగ్గరకు వచ్చేసి 7 రూపీస్ పడిద్ది మేడం. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. కలర్ పోవడం కానీ అలా ఏమి ఉండదు మేడం. క్వాలిటీ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది.
అంటే
క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంటుంది. మీరు కావాలంటే వాడి చూడండి ఒకసారి, బ్రహ్మాండంగా ఉంటుంది క్వాలిటీ మాత్రం.
ఓకే.
కావాలంటే సింగిల్ పీస్ ఇస్తాం, మీకు బల్క్ కావాలంటే కొరియర్ చేస్తాం మేము.
Okay.
ఇది వచ్చేసి లైనింగ్ మేడం. దీన్ని కోహిరూన్ అంటారు. చాలా బాగుంటుంది మేడం క్వాలిటీ.
Kohinoor.
Kohinoor అంటారు.
Okay.
ఇది వచ్చేసి మీకు 24 మీటర్స్ వస్తాయి మేడం. మీటర్ వచ్చేసి 24 వచ్చింది. క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇది ప్రైస్ వచ్చేసి మనకి 30 రూపాయలు పడుతుంది madam metre.
Only 30 rupees పడుతుంది.
Only 30 rupees.
Okay.
Quality మాత్రం సూపర్గా ఉంటుంది. కలర్ పోవడం కానీ అట్లేం ఉండదు మేడం. మన దగ్గర వచ్చేసి మనమే యూనిట్ కాబట్టి మనమే తయారు చేస్తాం కాబట్టి క్వాలిటీ మాత్రం ఎక్కడ కాంప్రమైజ్ అయ్యాము.
So wholesale price only
ఇది వచ్చేసి విమల్ మేడం. ఇది మనకి మీటర్ వచ్చేసి 27 రూపాయలు పడిద్ది. క్వాలిటీ ఇది కూడా చాలా బాగుంటుంది మేడం.
27.
27 రూపాయలే పడిద్ది మేడం. దానికన్నా మనకి దానికన్నా వేరియేషన్స్ అనేది ఒక 2-3 రూపీస్ మాత్రమే ఉంటుంది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి 27 మేడం. అది వచ్చేసి మనకి 30 రూపాయలు పడిద్ది.
So different brand.
ఇప్పుడు మీకు లంగాలు చూపిస్తాను మేడం. ఇది వచ్చేసి పాపులిన్ మేడం. ఇది మనకి స్టార్టింగ్ ప్రైస్ మనకు వచ్చేసి 27,
ఇప్పుడు నేను నవ్వలేదు.
75 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. సో చూసుకుందాం, ఇక్కడ నుంచి మనం సారీ petticoats collection కూడా ఉంది. అండ్ సైజెస్, ఫ్యాబ్రిక్స్ కూడా చాలా కలెక్షన్ అయితే ఉంటుంది.
మనకి 75 రూపీస్ పడిద్ది మేడం. క్వాలిటీ కూడా చాలా బాగుండిద్ది. మనకి ప్యూర్ పాపులిన్ లాగా వచ్చింది మేడం. క్వాలిటీ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓన్లీ
90 రూపీస్ పడిద్ది మేడం.
85 కాయనా?
వచ్చేసి మనకి 95 రూపీస్ పడిద్ది మేడం. క్వాలిటీ కూడా దానికన్నా చాలా బెటర్గా ఉండిద్ది. మనకి 85 కూడా ఉంది మేడం. కావాలంటే మనకి 85 కూడా చూపిస్తాము. ఇది చాలా బాగుండిద్ది. ఇది వచ్చేసి మనకి 85 పడిద్ది మేడం.
85 పడిద్ది.
85.
దీనికి నాడాలు ఏమి ఉండవు మేడం. మనకేందంటే కస్టమర్ కావాలంటే నాడాలు ఇచ్చి ఆర్డర్ ఇస్తే మేము నాడాలతో కుట్టిస్తాం, లేదంటే మామూలుగా నాడాలు లేకుండా కుట్టిస్తాం. ఇది వచ్చేసి మనకి 85 రూపీస్ పడింది మేడం.
Okay.
ఇది ఉంటాయి, జంబో కూడా ఉంటాయి మేడం.
Okay.
Colour variations కూడా చాలా బాగుంటాయి. డార్క్ కలర్స్, లైట్ కలర్స్, అన్ని కలర్స్ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. మనకి జంబో వచ్చేసి 90 రూపీస్ చెప్పిన జంబో వచ్చేసి మనకైతే 110 పడింది మేడం. సేమ్ క్వాలిటీ, క్వాలిటీ మాత్రం ఎక్కడ కాంప్రమైజ్ అవ్వము. ఇది వచ్చేసి XXL madam. ఇప్పుడు మన గుంటూరులో 2 టౌన్ వాళ్ళు ఎక్కువ మంది వాడుతూ ఉంటారు. ఇది ప్యూర్ పాప్లైన్ మేడం. మనం బయట చాలా పేర్లు విని ఉంటాం, కానీ దానికన్నా ఇది కూడా చాలా బాగుంటుంది మేడం. ఇది వచ్చేసి XXL వచ్చేసి మనకి 105 పడిద్ది మేడం.
Heavy quality.
105 రూపాయలు పడిద్ది.
Wholesale price.
108, 105 పడిద్ది మేడం. దీనిది జంబో వచ్చేసి మనకి 125 పడిద్ది మేడం. క్వాలిటీ బ్రహ్మాండంగా ఉంటుంది మేడం. ఇంటి దగ్గర పక్కనున్న వాళ్ళైనా, ఎదురింటి వాళ్ళైనా, లేకపోతే హోల్సేల్గా బిజినెస్ చేసే వాళ్ళని ఎవరైనా ఏంటంటే ఇప్పుడు వాళ్ళకి కస్టమర్లకి మనకి రూపాయి మిగలాలని ఇది స్టార్ట్ చేసాం మేము. క్వాలిటీ మాత్రం ఎక్కడ మనం కాంప్రమైజ్, చాలా బాగుంటుంది మేడం. ఇది అంటే మేడం మీకు నైటీస్ చూపిస్తాను నేను. ఇది పాపులర్ లంగా మేడం. ఇది వచ్చేసి మనకి 75 రూపీస్ పడిద్ది. క్వాలిటీ చాలా బాగుంటుంది మేడం. దీంట్లో మనకి జంబో కూడా ఉంది. దీని జంబో వచ్చేసి మనకి 85 రూపీస్ పడుతుంది మేడం. ఇది XXL, దీనికి నాడాలు రావు. కావాలంటే మనకి ఆర్డర్ ఏదైనా ఇస్తే నాడాలతో కుట్టియమంటే నాడాలతో పెట్టి ఇస్తాం. మామూలుగా అయితే నాడా రాదు. జంబోకి అయితే నాడా వచ్చింది. అంటే జంబో వచ్చేసి మనకి 85 రూపీస్ పడింది. ఇది 75 రూపీస్ మేడం.
Okay.
మనకి 75 రూపీస్ పడింది మేడం. జంబో అయితే 85 రూపీస్. ఇది వచ్చేసి మనకి 90 రూపీస్ పడింది మేడం. దానికన్నా చాలా బాగుంటుంది క్వాలిటీ. అది పాప్లైన్, ఇది పాప్లైన్, కాకపోతే వేరియేషన్స్ ఉంటాయి కొంచెం. ఇదైతే సూపర్గా ఉంటుంది మేడం. ఇది వచ్చేసి మనకి 90 రూపాయలు పడింది. దీని జంబో వచ్చేసి మనకి 110 రూపాయలు పడింది మేడం. క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంటుంది. దీనికి నాడా రాదు మేడం. జంబోకి అయితే నాడా వచ్చింది.
High.
ఎవరైనా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. ఇది 105 పడింది మేడం. XXL ఇది. ఇది యాక్చువల్గా గుంటూరులో 2 టౌన్ వాళ్ళు ఎక్కువ మంది వాడుతుంటారు. ఇది చాలా టాప్ క్వాలిటీ ఇది. ఇది వచ్చేసి మనకి 105 రూపీస్ పడింది మేడం. దీని జంబో వచ్చేసి మనకి 125 పడిద్ది. దీనికి నాడా రాదు మేడం. జంబోకి అయితే నాడా ఇస్తాం. అసలు టాప్ ఉండిద్ది మేడం. కలర్ పోవడం ఇవి అసలు బయట మనకి ఏ రిమార్క్ అనేది ఉండదు మేడం. ఇది అయితే చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే.
So
వచ్చేసి మనకి నైటీలు మేడం. మనకి నైటీలైనా, లంగాలైనా, ఫాల్స్ అయినా ఏదైనా మేడం, బల్క్ కంటే బల్క్కి ఇస్తాం. లేదు మనకి సింగిల్ సింగిల్ పీసులు కావాలంటే సింగిల్ సింగిల్ పీసులు ఇస్తాం మేడం. ఇది వచ్చేసి nightie madam, free size nightie. ఇది వచ్చేసి మనకి స్టార్టింగ్ ఇది వచ్చేసి మనకైతే స్టార్టింగ్ 115 పడిద్ది మేడం. 115 పడిద్ది. క్వాలిటీ మాత్రం చాలా బాగుండిద్ది madam. Cotton nighty madam, pure cotton. ఇది 115 పడిద్ది. ఇది అయితే మనకు వచ్చేది 115.
115.
వచ్చేసి ఇది ఇంకో మోడల్ మేడం, ఇంకో డిజైన్. ఏదైనా మనకి ఎటువంటి విధంగా మీకు ఆర్డర్ ఇస్తే ఎలా కావాలంటే అలా కుట్టిస్తాం మనం. ఇది వచ్చేసి మనకి 145 పడిద్ది మేడం. చాలా బాగుంటుంది క్వాలిటీ. ఇది కూడా కాటన్ మేడం, సూపర్గా ఉండిద్ది. దీంట్లో కూడా మనకి పెద్ద సైజులు ఉంటాయి, చిన్న సైజులు ఉంటాయి మేడం. ఇది వచ్చేసి మనకి 175 పడిద్ది మేడం. చాలా బాగుంటుంది క్వాలిటీ. ఇప్పుడు ఎక్కువ మంది అయితే 2 టౌన్ వాళ్ళు కానీ గుంటూరులో కానీ ఇప్పుడు మా దగ్గర అయితే ఎక్కువ సేల్ అవుతున్న నైటీలు ఇవే మేడం. మీరు ఇప్పుడు ఇది కొనుక్కొని బయట మీ ఏ ప్రైస్కైనా బిజినెస్ చేసే వాళ్ళు ఎవరైనా అమ్ముకోవచ్చు. క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంటుంది మేడం. ఇది వచ్చేసి మనకి 175 పడిద్ది మేడం. ఇది కలర్స్ లైట్ కావాలంటే లైట్ ఉన్నాయి, డార్క్ కావాలంటే డార్క్ ఉన్నాయి. మీరు ఎట్లా రౌండ్ నెక్ కావాలంటే రౌండ్ నెక్ ఇస్తాం, స్క్వేర్ కావాలంటే స్క్వేర్ ఇస్తాం, లేస్ కావాలంటే లేస్ ఇస్తాం మేడం. క్వాలిటీ మాత్రం క్వాలిటీ అనేది మనం ఎక్కడ కాంప్రమైజ్ అవ్వం.
వీటిలో కూడా కస్టమైజేషన్.
ఇది వచ్చేసి మనకి ఫాల్స్ మేడం. ఈ ఫాల్ మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 8 రూపీస్ మేడం. చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే, రంగు పోవడం కానీ అట్లాంటి ఏమి ఉండదు మేడం. సూపర్గా ఉంటుంది క్వాలిటీ మాత్రం. ఇది 8 ఫాల్. మనకి కోహినూర్ లైనింగ్ అంటారు మేడం. ఇది మనకి 24 మీటర్ వచ్చింది. మీటర్ వచ్చేసి 30 రూపాయలు మేడం. చాలా బాగుంటుంది క్వాలిటీ. ఇది మీకు మీటర్ లెక్కన కావాలంటే మీటర్ లెక్కన ఇస్తాం, తాను కావాలంటే తాను కూడా ఇస్తాం మేడం. ఇది వచ్చేసి మనకి తానైతే 720 దాకా పడింది, 720 దాకా పడింది మేడం. క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంటుంది మేడం.
24
మీకు సింగిల్ కావాలంటే 30 రూపాయలు, క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది మేడం.
మీటర్.
విమల్ అంటారు మేడం. ఇది వచ్చేసి మనకి మీటర్ వచ్చేసి 27 రూపాయలు పడిద్ది. మనకి ఇది తాను లెక్కన అయితే మనకి దాదాపుగా 640 దాకా పడిద్ది మేడం. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. జస్ట్ 27 రూపాయలు మేడం. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. కావాలంటే బల్క్ ఇస్తాం, మీటర్ లెక్కన కావాలంటే మీటర్ లెక్కన ఇస్తాం. అన్ని డార్క్ కలర్స్ ఉంటాయి, అన్ని లైట్ కలర్స్ ఉంటాయి. మనకి ఇది కాదు మనకి వేరే బ్రాండ్, మీరు ఏదైనా బ్రాండ్ వచ్చి తీసుకొచ్చి మాకు ఈ బ్రాండ్ కావాలంటే మేము ఆ టైప్లో కూడా కుట్టిస్తాం, ఆ టైం కూడా స్టిచ్చింగ్ ఇస్తాం. ఎందుకంటే మనదే డైరెక్ట్ యూనిట్ కాబట్టి మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు మేడం. మనం 100% గ్యారంటీ ఇస్తాం. మీకు బుక్ చేసిన తర్వాత ఎట్లా ఏంటి అనేది మీకు ఎక్కడ టెన్షన్ ఉండదు. మేము కావాలంటే మేమే వచ్చి ఫ్రీ డెలివరీ చేస్తాం. దానికి మళ్ళీ జిఎస్టీలు కానీ అవి ఇవి ఏమి ఉండదు మేడం. మేమే ఫ్రీ డెలివరీ చేస్తాం. లేదు మీ కొరియర్ ఏమన్నా మేము కొరియర్ అయినా ఇస్తాం, ట్రాన్స్పోర్ట్ అయినా ఇస్తాం.
అంటే ఈ రోజు నిజంగా కలెక్షన్ అయితే సింప్లీ సూపర్ అండి. ఇటు ఎంప్లాయ్మెంట్ కాన్సెప్ట్ కానీ అసలు హోల్సేల్ అండ్ రీటైల్గా మీకు ఎలా కావాలి అంటే అలా మనకి ఈవెన్ సారీ పెట్టికోట్స్ కానీ falls, threads, A to Z stitching item collection with wholesale prices cum retail అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది చాలా డిఫరెంట్గా ఉంది ఏంటి అనుకున్నారు. సో నాకు కూడా డౌట్ అయితే ఉంది. సో ఒకసారి వాళ్ళని అడిగేద్దాం.
ఇది కటింగ్ మిషన్ అంటారు మేడం. ఇందాక మనం స్టాక్ అంతా చూసాం కదా, అది మనది వచ్చేసి స్టాక్ రూమ్.
ఓకే.
ఇక్కడ ఏంటంటే మొత్తం కటింగ్ సిస్టమ్ మేడం. ఇక్కడ మొత్తం కటింగ్ చేయడం కానీ వర్కర్లకి కటింగ్ ఇక్కడ నుండి అందించింది మాకు. ఈ రూమ్ అంతా మేము కటింగ్ వాడతాం మేడం. ఇక్కడ నుండి మనం డైరెక్ట్ కటింగ్ చేసి కటింగ్ కూడా మనం వేరే వాళ్ళకి ఇయ్యం మేడం.
ఓకే.
కటింగ్ మందే, యూనిట్ మందే, కుట్టడం మందే, దారాలు అన్ని A to Z మొత్తం మందే మేడం. అంటే చేతులు మారేదంటే ఏముండదు మేడం.
ఓకే.
ఇప్పుడు మేము కటింగ్ ఇచ్చి వేరే వాళ్ళకి ఏదైనా ఇచ్చి అట్లా ఏముండదు మేడం. యూనిట్ మందే కాబట్టి కటింగ్ మేమే చేస్తాం, మేమే కుట్టిస్తాం, మేమే డెలివరీ చేస్తాం. ఆ బల్క్ అయినా ఇస్తాం, మీకు సింగిల్ పీస్ లెక్కనైనా ఇస్తాం మేడం.
ఓకే. ఓకే. ఎలా అయినా ఇస్తారు.
ఎలా అయినా ఇస్తాం మీకు.
అంటే ఇది మనకి ఎట్ ఎ టైమ్ ఇట్లా కట్ చేసి ఇస్తుందా ఇట్లా మనకి పెట్టికోట్స్?
ఈ మిషన్ మీకు యాక్చువల్గా ఏంటంటే మీకు చూపిస్తాను నేను.
ఓకే. ఓకే. సో చూసిద్దామండి. అంటే మనం కూడా ఫస్ట్ టైం కదా, ఒకసారి చూడండి. ఇదిగో.
ఏంటంటే మేడం మేము తాళ్ళ లెక్కన రెడీ చేసుకొని డైరెక్ట్గా ఇలా బల్క్గా మనం తీసేస్తాం.
ఆహా! ఓకే. ఓకే.
తీసేసిన వెంటనే ఏమవుతుందంటే మనకి దీన్ని డిస్మాంటిల్ చేస్తాం. చేసిన తర్వాత మనం అలా ఇలా రెడీ చేపించుకొని అవి వర్కర్లకు ఇస్తాం మేడం.
ఆహా!
వర్కర్స్ ఏంటంటే నీట్గా కుట్టిస్తారు మనకి. ఆ కుట్టు కూడా అనేది మనకి చాలా పెద్ద కుట్టు ఏమి ఉండదు మేడం.
ఓకే.
ఎందుకంటే మా దగ్గర ఉన్న వర్కర్స్ ఏంటంటే మనకి ఎట్లా కావాలంటే అట్లా కుట్టిస్తారు.
ఓకే.
యాక్చువల్గా మేము బయట వాళ్ళకైనా మన వాళ్ళకైనా అందరికీ కుట్టు అనేది ఒక రకంగా ఉంటుంది మేడం. చాలా బాగుంటుంది కుట్టు. మీరు ఒకసారి మా దగ్గర విజిట్ చేస్తే కనుక మీకు తప్పకుండా తెలిసిద్ది. మీరే ఒకసారి మీరు చూసిన తర్వాత మీకే అర్థమైపోయింది మా కుట్టు.
ఓకే. అంటే డైరెక్ట్ కూడా రావచ్చు.
డైరెక్ట్ అయినా రావచ్చు. మీకు ఆర్డర్ బల్క్ కావాలంటే బల్క్ ఇస్తాం, లేకపోతే పీసులు ఎక్కడ కావాలి పీసులు ఇస్తాం. లేదు మాకు జస్ట్ మీరు ఒకసారి చూసుకొని తర్వాత మీరు ఆర్డర్ చేసుకున్నా మాకు ఇబ్బంది లేదు. మీరు ఒకసారి విజిట్ అయితే కనుక మీకు 100% క్లారిటీ వచ్చేసింది. ఈ రూమ్ అయితే మేము కటింగ్ సెక్షన్కి వాడతాం.
ఓకే.
సో చూసారు కదండి, నిజంగా అంటే ఫస్ట్ టైం నేను మన ఛానల్లో ఇట్లా మ్యానుఫ్యాక్చరింగ్ డైరెక్ట్ చూస్తూ చూపిస్తూ మన sheik Textiles నుంచి అయితే ఈ కలెక్షన్ అయితే షేర్ చేశానండి. నిజంగా ఇళ్ళ వద్ద నుండి అమ్ముకునే వాళ్ళకైనా, లేదు ఇప్పుడు మనకి కాంప్లెక్స్లో ఎక్కడైనా సరే హోల్సేల్ తీసుకెళ్ళి సారీ పెట్టికోట్స్ రీసేల్ చేసే పర్పస్ వాళ్ళకైనా, ఎవరికైనా విత్ ఫైన్ క్వాలిటీ అనమాట. మనకి ఇందులో 3 to 4 grades అయితే ఉన్నాయి. 75, 85, 95, 100, 105, 125 depends on size బట్టి మనకి ఇక్కడ సారీ పెట్టికోట్స్ కూడా అయితే అవైలబిలిటీ ఉంది. Not only this అంటే చక్కగా మంచి మంచి మనకి లైనింగ్ ఐటమ్స్ కూడా అయితే నేను మీకు ఆల్రెడీ చూపించాను. ఇంకా మీకు డౌట్స్ ఉన్నాయి, మేము బల్క్లో తీసుకుంటాం, మేము కూడా బిజినెస్ స్టార్ట్ చేస్తామంటారా, మీకు ఆన్ స్క్రీన్ నెంబర్ కూడా ఇస్తున్నాను కదా, ఆ నెంబర్కి అయితే మీకు అంటే ఏ కలర్స్లో కావాలి అంటే హెవీగా మేము ఒకే కలర్ ఇన్ని కావాలి అన్నా కూడా వాళ్ళైతే మీకు కొరియర్ చేసేస్తారు, ప్రాబ్లం ఏం లేదు. విత్ ఇన్ గుంటూరు అయితే వాళ్ళే మీకు ఇంటికి తెచ్చి ఇచ్చేస్తారు. అండ్ కలెక్ట్ కూడా, అదే I mean money కూడా అప్పుడు కలెక్ట్ చేసుకుంటారనమాట. సో ఈరోజు ఈ కలెక్షన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ నుంచి షేర్ చేసింది ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఇంకా వీళ్ళ దగ్గర నుంచి మీకు ఇంకా టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.